సైబర్ నేరగాళ్లు రోజుకో విధానంతో రెచ్చిపోతున్నారు. ప్రజల్ని అమాయకుల్ని చేసి డబ్బులు దోచేసుకుంటున్నారు. విషింగ్ లేదా వాయిస్ ఫిషింగ్ అని పిలువబడే సైబర్ కేసులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఒక్క ఓటీపీతో అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కొల్లగొడుతున్నారు సైబర్ నేరగాళ్లు. విషింగ్ అనేది ఒక రకమైన సైబర్ అటాక్. ఈ స్కామ్లో స్కామర్ల నుంచి వాయిస్ మెసేజ్ వస్తుంది. సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యమైన గమనిక అంటూ హెచ్చరిస్తుంది. మీ వ్యక్తిగత సమాచారాన్ని నిరంతరం డార్క్ వెబ్లో ఇతరులు వాడుతున్నారని, మరో రెండు గంటల్లోపు రిపోర్ట్ చేయకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వాయిస్ మెసేజ్ పంపుతారు. రిపోర్ట్ చేయడం కోసం తాము సూచించిన నెంబర్ను ప్రెస్ చేయాలని చెబుతుంది. దీంతో మొబైల్ యూజర్ సైబర్ నేరగాళ్లు సూచించిన నెంబర్ నొక్కితే కాల్ స్కామ్ ఆర్టిస్ట్కు కనెక్ట్ అవుతుంది. యూజర్ బ్యాంక్ అకౌంట్ వివరాలు, డెబిట్ క్రెడిట్ కార్డు సమాచారం, ఓటీపీస్ మొదలైనటువంటి సున్నితమైన సమాచారాన్ని తెలియజేయాలని, లేదంటే డబ్బులు చెల్లించాలని ఒత్తిడి చేస్తారు. డబ్బును ఎందుకు చెల్లించాలో కూడా క్లారిటీ ఇస్తారు. ఎటువంటి కేసులు ఉండకుండా సమస్యను పరిష్కరించడం కోసమే తాము డబ్బును అడుగుతున్నట్టు నమ్మిస్తారు. ఒక్కసారి వ్యక్తిగత సమాచారం చెబితే ఇక అకౌంట్లో ఉన్న డబ్బును వేరే అకౌంట్లోకి మళ్లిస్తారు. O T P, PIN, C V V, debit credit card వివరాలు లేదా ఏదైనా ఇతర సున్నితమైన సమాచారాన్ని ఎవరితోనూ ఫోన్ ద్వారా లేదా టెక్స్ట్ మెసేజెస్ ద్వారా షేర్ చేయవద్దని, ప్రభుత్వ శాఖలు సున్నితమైన సమాచారాన్ని ముందుగా రికార్డ్ చేసిన మెసేజ్ల ద్వారా అడగవని సైబర్ పోలీసులు తెలిపారు. Bank account details, credit, debit card వంటి సున్నితమైన సమాచారాన్ని వెరిఫై లేదా షేర్ చేయమని అడిగితే కాల్స్కు రియాక్ట్ అవ్వకూడదని, అలాంటి కాల్ వస్తే వెంటనే కట్ చేసి బ్యాంకు లేదా సర్వీస్ ప్రొవైడర్కు రిపోర్ట్ చేయాలని సైబర్ పోలీసులు చెబుతున్నారు. అనుమానాస్పద ఫోన్ కాల్స్ ఎక్కడి నుంచి వచ్చాయో ధృవీకరించుకోవాలని, మొబైల్ నెంబర్ ముందు వచ్చే కోడ్తో నేషనల్, ఇంటర్నేషనల్ కాల్ను గుర్తించి జాగ్రత్త పడాలని సైబర్ అధికారులు హెచ్చరిస్తున్నారు. అకౌంట్లో అనుమానాస్పద ట్రాన్సాక్షన్లు జరిగితే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేయాలని సైబర్ పోలీసులు తెలిపారు.